విపక్షాల india kutami సార్వత్రిక ఎన్నికల కార్యాచరణపై వేగం పెంచింది. లోక్సభ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటు, ఎన్నికల్లో అవలంబించాల్సిన వ్యూహాల వంటి వాటిపై చర్చించేందుకు ఈ కూటమి వర్చువల్ గా సమావేశమైంది. ఇటీవల వర్చువల్ గా సమావేశమైన విపక్షాల india kutami ఏ అంశాలపై చర్చించింది? రాహుల్ భారత్ జోడో న్యాయ యాత్రలో కూటమికి చెందిన నేతలు పాల్గొననున్నారా? విపక్ష కూటమి కన్వీనర్ గా ఎవరిని నియమించారు?
ఈ ఏడాదిలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఏర్పాటైన విపక్షాల india kutami ఎన్నికల కార్యాచరణను వేగవంతం చేసింది. అందులో భాగంగానే విపక్ష కూటమి నేతలు ఇటీవలే వర్చువల్గా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో బీహార్ సీఎం నితీష్ కుమార్ను కూటమి కన్వీనర్గా ప్రతిపాదించగా ఆయనందుకు తిరస్కరించారు. కూటమి కన్వీనర్ పదవి స్వీకరించాలని తొలుత జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్ను కాంగ్రెస్ కోరగా అందుకు ఆయన విముఖత వ్యక్తం చేశారు. కూటమి నేతల సమావేశంలో నితీష్ కుమార్ పేరును కాంగ్రెస్ నేతలు ప్రతిపాదించినప్పటికీ ఆ పదవిపై తనకు ఆసక్తి లేదని, క్షేత్రస్థాయిలో ఇండియా కూటమిని బలోపేతం చేయడమే లక్ష్యమని ప్రకటించారు నితీష్ కుమార్. కాంగ్రెస్ ఆ పదవిని చేపట్టాలని సూచించారు. దీంతో india kutami కన్వీనర్గా మల్లికార్జున్ ఖర్గే వ్యవహరించబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఆ సమావేశంలో తీవ్ర సంప్రదింపుల తర్వాత కూటమి చైర్పర్సన్గా ఖర్గే పేరును ఖరారు చేసినట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల వ్యూహరచనే లక్ష్యంగా ప్రతిపక్ష india kutami వర్చువల్గా సమావేశమవగా ఈ భేటీలో నితీష్ కుమార్ను కూటమి కన్వీనర్ పదవి చేపట్టమని కాంగ్రెస్ ప్రతిపాదించగా అందుకు ఆయన తిరస్కరించారని తెలుస్తోంది. కాంగ్రెస్కు చెందిన నేతలెవరైనా కన్వీనర్ పదవి స్వీకరించాలని నితీష్ సూచించిన నేపథ్యంలోనే ఖర్గే వైపు మొగ్గు చూపాయి కూటమి పార్టీలు. సీట్ల సర్దుబాటు అంశంపై సమావేశంలో అందరూ సంతృప్తికరంగానే ఉన్నారని కాంగ్రెస్ చీఫ్ mallikharjuna kharge స్పష్టం చేశారు. నిర్మాణాత్మకంగా, సానుకూలంగా చర్చలు జరిగాయని చెప్పిన ఖర్గే త్వరలో నిర్వహించబోయే కార్యక్రమాల గురించి కూడా చర్చించినట్లు వెల్లడించారు. దేశ ప్రజల సమస్యలపై ప్రశ్నలు లేవనెత్తేందుకు భారత్ జోడో న్యాయయాత్రకు విపక్ష కూటమి పార్టీలకు rahul gandhi ఆహ్వానించారని ఎక్స్లో పోస్ట్ చేశారు mallikharjuna kharge. సీట్ల సర్దుబాటు, ఎన్నికల వ్యూహాలు, కూటమి కన్వీనర్ ఎంపిక, rahul gandhi ప్రారంభించిన భారత్ జోడో న్యాయయాత్రలో ప్రతిపక్ష కూటమి నేతలు హాజరు అంశాలే అజెండాగా ఈ వర్చువల్ సమావేశం జరిగింది. ఈ భేటీకి కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi, ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్, ఎన్సీపీ అధినేత శరద్ పవార్, డీఎంకే అధినేత స్టాలిన్, ఆయన సోదరి కనిమొళి సహా ఇతర నేతలు హాజరయ్యారు. అంతకుముందు ఈ వర్చువల్ సమావేశానికి తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ హాజరు కావట్లేదని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ముందస్తుగా నిర్ణయించిన కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉండడం వల్ల భేటీలో మమత పాల్గొనలేదు. ఇండియా కూటమిలో ఇతర పార్టీలతో సీట్ల సర్దుబాటుపై కాంగ్రెస్ సంప్రదింపులు జరుపుతోంది. ఈ చర్చలు తుది దశకు చేరినట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆప్తో సీట్ల సర్దుబాటు చర్చలు సానుకూలంగా జరుగుతుండగా టీఎంసీతో పీఠముడి నెలకొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీకి రెండు స్థానాలు మాత్రమే ఇస్తామని టీఎంసీ తేల్చి చెప్పింది. అందుకొప్పుకుంటేనే ఆ పార్టీకి చెందిన కమిటీతో చర్చలకు సిద్ధమని, లేకుంటే లేదని స్పష్టం చేసింది. వాస్తవానికి rahul gandhi జనవరి పద్నాలుగు నుంచి మొదలైన భారత్ జోడో న్యాయయాత్రకు హాజరై కావాలని మిత్రపక్షాలను ఆహ్వానించేందుకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ భారత్ జోడో న్యాయయాత్రపై కూడా సమావేశంలో చర్చించారు. మణిపూర్లో జనవరి పద్నాలుగు నుంచి ప్రారంభమైన భారత్ జోడో న్యాయయాత్రలో కూటమి పార్టీల భాగస్వామ్యంపై కూడా సమావేశంలో చర్చించినట్లు తెలుస్తోంది. అలాగే కూటమి సమన్వయకర్తను ఎంపిక చేయడం, సీట్ల పంపకం సహా పలు అంశాలపై చర్చించేందుకు india kutami సమావేశాన్ని ఏర్పాటు చేసింది. విపక్ష కూటమి నేతలు కూడా ఈ అంశాలపై చర్చించారు. ఈ సమయంలో నితీష్ సమన్వయకర్తగా ఉండడానికి నిరాకరించారు. ఈ సమావేశానికి మమతా బెనర్జీ హాజరు కాలేదు. సభకు సంబంధించిన సమాచారం ఆలస్యంగా వచ్చిందని, ఇప్పటికే చాలా కార్యక్రమాలు పెట్టుకున్నారని టీఎంసీ పార్టీ వర్గాలు తెలిపాయి. అటువంటి పరిస్థితుల్లో ఆమె ప్రతిపక్ష కూటమి సమావేశానికి హాజరు కాదు. ఇది కాకుండా మహారాష్ట్ర మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రే కూడా వర్చువల్ మీటింగ్లో చేరలేదు. మరోవైపు విపక్ష కూటమిలో సీట్ల పంపకాలు సజావుగా సాగుతున్నాయని ఖర్గే చెప్పినప్పటికీ కొంత ప్రతిష్టంభన నెలకొంది. పశ్చిమ బెంగాల్లో అధికార పార్టీ టీఎంసీ, కాంగ్రెస్ మధ్య సీట్ల పంపకం చర్చల్లో ప్రతిష్టంభన నెలకొంది. సీట్ల సర్దుబాటు అంశంపై కాంగ్రెస్తో చర్చించేందుకు బెంగాల్ సీఎం తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీ తిరస్కరించారు. ఇందుకోసం ఐదుగురు సభ్యులతో కాంగ్రెస్ ఏర్పాటు చేసిన కమిటీతో మాట్లాడేందుకు మమతా బెనర్జీ నిరాకరించారు. bjp దూకుడుకు కళ్లెం వేయాలనుకుంటున్న కాంగ్రెస్ తమ మిత్రపక్ష india కూటమిలోని భాగస్వామ్య పార్టీలు షాక్ ఇస్తున్నాయని సమాచారం. ఎన్నికలకు ముందే సీట్ల సర్దుబాటు పూర్తి చేసుకోవాలనుకున్నాయి ఇండియా కూటమిలోని పార్టీలు. అయితే సీట్ల పంపకానికి సంబంధించిన ప్రక్రియ అంత సాఫీగా సాగే అవకాశాలు కనిపించడం లేదు. ఈ కమిటీ ఇప్పటికే సమాజ్వాదీ, శివసేన, ఎన్సీపీ, ఆప్, ఆర్జేడీ వంటి పార్టీలతో ఆయా రాష్ట్రాల్లో సీట్ల సర్దుబాటుపై చర్చించింది. అయితే కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు ఇచ్చేందుకు మమతా బెనర్జీ సుముఖంగా లేరని తెలుస్తోంది. బెంగాల్లో కాంగ్రెస్కు రెండు సీట్లు మాత్రమే ఇస్తామని మమతా బెనర్జీ ప్రతిపాదించారు.
అయితే టీఎంసీ కాంగ్రెస్కి ఇవ్వాలనుకుంటున్న మాల్దా దక్షిణ్, బెర్హంపూర్ సీట్లలో కాంగ్రెస్ ఎంపీలే ఉన్నారు. దీంతో టీఎంసీ ప్రతిపాదనను కాంగ్రెస్ లోక్సభా పక్ష నేత అధీర్ రంజన్ చౌదరి తిరస్కరించారు. bjp తృణమూల్తో పోరాడి కాంగ్రెస్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు సీట్లు గెలుచుకున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఈ రెండు సీట్లలో గెలిచేందుకు కాంగ్రెస్ మమత సాయం అవసరం లేదని అన్నారు. బెంగాల్లో కాంగ్రెస్తో సీట్ల సర్దుబాటు జరగకపోతే రాష్ట్రంలో ఒంటరిగానే బీజేపీతో ఎదుర్కొంటామని మమతా బెనర్జీ చెప్పడంతో india kutami పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కష్టతరంగా మారింది. బెంగాల్లో ప్రస్తుతం తాము ప్రాతినిధ్యం వహిస్తున్న మూడు సీట్లలో పాటు మరిన్ని సీట్లు కావాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. అయితే మమత మాత్రం ఇందుకు నో చెబుతున్నారు. బెంగాల్లో కాంగ్రెస్ గతంలో గెలిచిన మూడు సీట్లకు మించి ఇచ్చేందుకు తృణమూల్ సిద్ధంగా లేనట్టు తెలుస్తోంది. దీంతో బెంగాల్లో కాంగ్రెస్ తృణమూల్ మధ్య సీట్ల సర్దుబాటు అంత సజావుగా సాగేలా కనిపించడం లేదు. మరి చూడాలి సీట్ల సర్దుబాటులో విపక్ష కూటమి పార్టీలు ఎలా ఒప్పందం కుదుర్చుకుంటాయనేది.
విపక్షాల india kutami కి కన్వీనర్ గా కాంగ్రెస్ చీఫ్ mallikharjuna kharge వ్యవహరించనున్నట్లు తెలుస్తోంది. తొలుత ఈ పదవికి నితీష్ కుమార్ కు స్వీకరించాలని కాంగ్రెస్ కోరినప్పటికీ నితీష్ మాత్రం విముఖత వ్యక్తం చేశారు. దీంతో మల్లికార్జున ఖర్గేనే కూటమి కన్వీనర్ బాధ్యతలు చేపట్టనున్నట్లు తెలుస్తోంది.